Hi friends, welcome. ఈరోజు మన రెసిపీ gongura rice. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు రైస్తో ఇలా ట్రై చేయండి, క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి మేకింగ్ ప్రాసెస్ చూసేద్దామా? ఒక కడాయిలో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోండి. ఇలా ఆయిల్ నెయ్యి హీట్ అయిన తర్వాత దీనిలో ఒక 4 యాలకులు, ఒక 4 లవంగాలు, జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు వేసి బాగా వేపుకోండి. మసాలా అంతా బాగా వేగిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోండి. మూత పెట్టుకుని ఆనియన్స్ని బాగా మగ్గనివ్వండి. ఆనియన్స్ ఇలా బాగా వేగిన తర్వాత 3 మీడియం సైజ్ టమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీనిలో పసుపు, ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని టమాటాని మెత్తగా అయినంత వరకు వేపుకోండి. టమాటా ఇలా మెత్తగా అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రాస్మెల్ పోయిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర, gongura పేస్ట్. గోంగూరని ముందుగా బాగా మగ్గించుకొని ఇలా పేస్ట్ చేసుకుని వేసుకోండి. నాకైతే ఇక్కడ ఫ్రెష్ gongura దొరకదండి, అందుకనే నేను ఇలా పేస్ట్లా చేసుకొని తెచ్చుకుంటాను. దాన్ని కూడా వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో కారం, గరం మసాలా గుండా వేసుకొని మసాలా నుంచి ఆయిల్ బయటికి వచ్చినంత వరకు వేపుకోండి. మసాలా నుంచి ఆయిల్ ఇలా బయటికి వచ్చిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని వేసుకుని కలుపుకుంటే మన gongura rice రెడీ అయిపోయినట్టే. దీన్ని రైతాతో కానీ పచ్చి ఆనియన్తో కానీ కలిపి తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.